అలాగే పూర్వకాలంలో కూడా ఈ ఎఫెసు అనే ప్రాంతానికి చాలామంది వెళ్ళేవారు. ఎఫెసు అనే ప్రాంతానికి వెళ్ళడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే అక్కడ అర్తెమీదేవి గుడి ఉండేది. ఏ దేవి? అర్తెమీదేవి అనే గుడి ఉండేదండి. ఆ గుడి మీరు చూడండి, అర్తెమిదేవి విగ్రహంతో కలిపినటువంటి ఆ గుడి మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. అర్తెమిదేవి విగ్రహం ప్లస్ ఆ గుడి కూడా మీకు స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి. అర్తెమిదేవి టెంపుల్, అర్తెమిస్ అంటారు, అర్తెమిస్ గాడెస్ అంటే ఈవిడ ఒక దేవత. ఈవిడ్ని చూడ్డానికి, ఈవిడ్ని ఆరాధించడానికి ఆ టెంపుల్కి చాలా ఉన్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు. ఈ ఆధ్యాత్మిక కేంద్రాలలో అప్పటి కాలంలో పరిస్థితి ఎలా ఉండేదో ఒకసారి మనం చూద్దాం. ఒకసారి ఇప్పుడు మనం BIBLE లో నుండి చూద్దాం అపోస్తుల కార్యాలు. ఇప్పుడు ఒకసారి మనం BIBLE లో నుండి చూద్దాం. అప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి మీరు జాగ్రత్తగా చూడగలిగితే, అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయము, అపోస్తుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడో వచనం. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం జాగ్రత్తగా చూడండి. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగిందట. ఎక్కడ అల్లరి? మీరు చూస్తున్నటువంటి ఆ ఆధ్యాత్మిక కేంద్రంగా పిలువబడుతున్నటువంటి ఆ ప్రాంతంలో జరిగినటువంటి అల్లరి. ఏమండి, BIBLEకు తప్ప చారిత్రాత్మకమైన ఇంత గొప్ప నేపథ్యం ఏ పుస్తకానికి ఉండదండి, ఏ పుస్తకానికి ఉండదు. BIBLEకు మాత్రమే ఇంత చక్కటి నేపథ్యం ఉంటుంది. ఒక చరిత్రను ఆధారం చేసుకుని ఏదైనా గ్రంథాన్ని బోధించాలనుకుంటే నెంబర్ వన్ పొజిషన్లో ఎప్పటికీ నిలిచి ఉండే బుక్ ఏదో తెలుసా? The Bible. దాన్ని మించిన గ్రంథం ప్రపంచంలో ఏదీ లేదు, ప్రపంచంలో ఏదీ లేదు. జాగ్రత్తగా చూడండి. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగాను. చాలా అల్లరి కలిగిందట. ఎందుకు అల్లరి కలిగింది? అదొక మామూలు కేంద్రం కాదు. ప్రపంచంలో అనేకులు వెళ్ళి కూర్చుంటున్నారు అక్కడ. అదేదో ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగుతుంది. ప్రపంచ వింతల్లోనే ఒక వింతను ఒప్పుకున్న గొప్ప ఆర్కిటెక్చర్, వండర్ఫుల్ ఆర్కిటెక్చర్. ఏమండి చూడండి జాగ్రత్తగా. ఎలాగనగా దేమేత్రి అనే ఒక కంసాలుడు ఉన్నాడు ఆ ఊళ్ళో. ఆ ఎఫెసు పట్టణంలో దేమేత్రి అని ఒక కంసాలుడు ఉన్నాడు. అలాగంటే కాక మీకు అర్థం కాదు కదా మరి. ఆ కంసాలు ఏం చేస్తున్నాడట? ఈ అర్తిమిదేవికి వెండి గుడులు చేయించే చేయించేట వలన ఆ పనివారికి మిగుల లాభము కలుగ చేయించుండెను. అంటే కంసాలు అందరూ టీం ఉన్నారన్నమాట అక్కడ. మేస్త్రి ఎవడు? దేమేత్రి అనేవాడు. మేస్త్రి ఎవరు? దేమేత్రి. ఆ టీం మొత్తానికి, ఆ టీంలో ఉన్న మిగిలిన కంసాలు వాళ్ళందరికీ పనుంది.
ఏం పని? ఈ అర్తెమిదేవికి ఈ అర్తెమిదేవికి వెండి గుడులు, వెండి గుడులు చేస్తున్నారు. ఈ అర్తెమిదేవిని ఇంగ్లీష్ BIBLE లో గాడెస్ డయానా అని పిలుస్తారు. గాడెస్ డయానా ఆ పేరు ఇంగ్లీష్ BIBLE లో అలా ఉంది. రైట్. ఈ అర్తెమిదేవిని తెలుగులో కనబడుతున్నటువంటి ఈమెకి వెండి గుడులు చేసేవారు. ఇంతకీ ఆమె ఆమె విగ్రహం ఎలా ఉంటుందో తెలుసా? ఆమె విగ్రహం కూడా వాళ్ళ వాళ్ళ నిర్మాణం చూడండి ఎంత అసహ్యంగా ఉంటుందో. ఏ స్త్రీకైనా బిడ్డకు పాలు ఇవ్వడానికి దేవుడు ఇచ్చినటువంటి స్తనాలు ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. అవి ఎందుకు ఆ తల్లికి ఆ స్తనాలు ఎందుకు పెట్టాడు దేవుడు? తన కడుపులో నవమాసాలు మోసి పెంచిన బిడ్డకు పాలు ఇవ్వడానికి. ఏమండి, ఏ స్త్రీకైనా అలా ఉంటాయి. రైట్. కానీ వీళ్ళు నిర్మాణం చేసినప్పుడు ఆమెను ఎలా చూపించారో చూడండి, ఆ ఆ విగ్రహాన్ని ఎలా చూపించారో చూడండి. ఇంచుమించుగా మీకు అర్తెమిస్ విగ్రహాలన్నీ చూపిస్తున్నాను. ఎఫెసు పట్టణంలో ఉన్నటువంటి ఆ విగ్రహాలు. మొట్టమొదట మీరు ఒక విగ్రహాన్ని చూడండి, మీరు ఒక విగ్రహాన్ని చూడండి. ఇదిగోండి అర్తెమి విగ్రహం మీకు కనబడుతుంది. అర్తెమిస్ అర్తెమిస్ యొక్క విగ్రహం ఈ విధంగా ఉండేది. చూడండి, ఆమెకి చెస్ట్ దగ్గర ఇలాంటి ఒక ఆకృతి వాళ్ళు తయారు చేసి పెట్టారనమాట. చెస్ట్కి ఆ పొట్ట భాగానికి మధ్యలో ఇలాంటి ఒక ఆకృతి తయారు చేసి పెట్టారు. అంటే ఎక్కువ ఆమెకు అలా చూపించాలనుకున్నారు. ఆ కిందన ఇంకా ఏవేవో కొన్ని కొన్ని చిత్ర విచిత్రమైన పశువుల బొమ్మలు ఆమెకు అతికించారు. పశువుల బొమ్మలు ఆమెకు అతికించారు. చూడండి, ఆ పైన నడుము దగ్గర నుంచి క్రింది వరకు ఆ అర్తెమిస్ యొక్క ఇమేజ్ మీరు చూస్తున్నారు, ఆ విగ్రహాన్ని మీరు చూస్తున్నారు. క్రింది వరకు కూడా ఏవేవో ఒక పశువుల బొమ్మలు అతికించారు. కాబట్టి ప్రతిమ, ఆ ప్రతిమను అలా తయారు చేశారు. ఆ పక్కన రెండు పశువులు తల తెగ తెగవేయబడినట్టుగా కనబడుతున్నాయి. అంటే ఇవి ఆ ప్రాచీన కాలంలో విగ్రహం ధ్వంసమైంది కాబట్టి అలా ఉన్నాయి. ఆ రెండు పశువులు సమ్ ఏవో ఉన్నట్టు ఆ పక్కన రెండు నిలబెట్టారు, మీరు చూడొచ్చు. ఏమండి, ఇలా ఈ ఈ విగ్రహం ఉండేదండి. ఇది ఇదే అర్తెమిస్ అర్తెమిస్ విగ్రహం. ఈ అర్తెమిస్ విగ్రహం చాలా విగ్రహాలు మించుమించు మీకు రెండు మూడు విగ్రహాలు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ ఒకేలా ఉంటాయి, ఇవన్నీ ఒకేలా ఉంటాయి. ఈ అర్తెమిస్ ఈ చాలా ప్రాచీన దేవతగా ఎఫెసు పట్టణంలో పూర్వకాలంలో రెండు వేల సంవత్సరాల క్రిందట పిలువబడినటువంటి దేవత ఈ అర్తెమి మహాదేవి, అర్తెమిదేవి అని పిలిచేవారు. ఆ అర్తెమిదేవికి వెండి గుడులు చేసేవారు. ఈ అర్తెమిదేవి ఉన్న గుడే మీరు చూసినటువంటి ఆ టెంపుల్. ఇందాక మీరు పడగొట్టబడినటువంటి టెంపుల్ చూశారు కదా, ఆ టెంపుల్ ఆ టెంపుల్ ఈ అర్తెమిదేవికి సంబంధించింది. కాబట్టి మీరు ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఇరవై ఐదో వచనం, వీళ్ళకి మిగులు లాభం వస్తుందట. మిగులు లాభం ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఎవరికైనా సరే ఎక్కువ లాభం ఎప్పుడు వస్తుందండి? ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే వస్తుందా, తక్కువ ఉంటే వస్తుందా చెప్పాలి. సేల్స్ ఎప్పుడు బాగుంటుంది చెప్పండి కంపెనీకి? ఎక్కువ మంది కొంటే, అంతే కదా. దూర ప్రాంతాల నుండి జనాలు బాగా వస్తున్నారు అనుకోండి, మనకి నూనె డబ్బాలు బాగా వెళ్తాయి. రెండు రూపాయల డబ్బా పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్ముకోవచ్చు. BIBLE ఎక్కడ లేకపోయినా వ్యాపారం మనం చేయొచ్చు.
లాస్ట్ రోజు వెళ్దాం అనుకున్నాను కానీ ఎందుకో మరి ఆగలేదు, ఒక మాట వచ్చింది. సరే, మనం ఎక్కువ జనం వస్తున్నారు అనుకోండి, ఏం చేయొచ్చు? వ్యాపారాలు బాగా చేయొచ్చు. అదే తక్కువ మంది ఉన్నారనుకోండి, వ్యాపారం నడుస్తుందా? నడవదు. అంతే కదా. ఏదైనా అంతే చూడండి, ఎక్కడైతే ఫ్లోటింగ్ ఎక్కువ ఉందో అక్కడ బాగా డబ్బులు వస్తాయి. ఇక్కడ మిగుల లాభము అన్నాడంటే అర్థం ఏంటి? మిగుల లాభము అన్నాడంటే అర్థం ఏంటి? బిజినెస్ బాగుందంటే అర్థం ఏంటి? దేశ విదేశాల నుంచి భక్తులు బాగా తరలి వస్తున్నారన్నమాట. అప్పటికే ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న నగరం, పేరొందిన ఆధ్యాత్మిక కేంద్రం, దేశ విదేశాల నుంచి భక్తులు బాగా వస్తున్నారు అక్కడికి. అలా భక్తులు బాగా వస్తున్నారు కాబట్టి ఇదిగో ఇది అర్తిమిదేవి గుడికి రూపం. ఆ టెంపుల్ ఏదైతే ఉందో చూసారా, టెంపుల్ మీరు చూసారు కదా, ఆ టెంపుల్కే సేమ్ వెండి చేసేవాడు అనమాట ఈ దేమేత్రి అనేవాడు. ఎవడుంటే ఏదైనా అమ్మొచ్చు కదా, రైట్. ఆ రోజు ఈ దేమేత్రి గారి బిజినెస్ ఏంటంటే అనేక దేశాల నుంచి అనేక ప్రాంతాల నుంచి ఎఫెసు పట్టణానికి వచ్చే వాళ్ళకి సేమ్ మీరు చూసారు కదా గుడి, మళ్ళీసారి చూస్తారా? మళ్ళీసారి చూస్తారా? ఈ గుడి పడిపోయిన తర్వాత మళ్ళీ కట్టారండి. అది న్యూ టెంపుల్ చూడండి, ఇప్పుడు గుడి పడిపోయిన తర్వాత మళ్ళీ కట్టారు. ఆ న్యూ టెంపుల్ ఒకసారి చూడండి, కనబడుతుంది కదా? ఎస్, ఆ టెంపుల్ నమూనా, ఆ పాత గుడి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ఆ టెంపుల్కి పాత టెంపుల్ ఉంది కదా, పడిపోయింది, మీరు ముందు చూశారు కదా, దాని నమూనా వెండితో చేయించేసేవాడు అనమాట ఈ కంసాలోడు. వెండితో చేయించేసి ఆ టీం పెట్టుకుని ఈ టీము వీళ్ళందరూ కలిసి ఆ వెండి గుళ్ళు చేసుకుని అమ్మేసేవారు. అక్కడికి చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఒక గుడి కొనుక్కుని పట్టుకెళ్ళిపోయేవారు. ఈ గుడి ఎవరి గుడి? అర్తెమి గుడి. గుడి ఎవరింటికి వచ్చింది ఇప్పుడు? ఇంట్లోకి వచ్చింది చూడడానికి వెళ్ళినోడికి. దూర ప్రాంతం నుంచి ఎవడో వెళ్ళలేకపోయినా ఈ గుడి తెచ్చుకుని ఇంటికి తీసుకొచ్చి పూర్వీకులు, ఇదిగో నాయన నేను వెళ్ళాను, నేను ఇక్కడికి వెళ్ళాను, ఇది చూశాను, ఇదిగో ఇలాగే ఉంటుంది, మీరు చూడకపోయినా ఇది చూస్తే చాలు, ఇది చూస్తే చాలంటే అప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, దాని ముందే పొర్లు దండాలు పెట్టేసి దండాలు కొట్టేసి అవసరమైతే దాన్ని నెత్తి మీద పెట్టేసుకుని రెండు మూడు సార్లు అటు ఇటు తిరిగేసి చాలా చేసేస్తారు కదా ఇళ్లలో. అనుకున్నావా హార్లిక్స్ అనుకున్నావా? అంటే అజ్ఞానం. ఈ రోజుల్లోనే ఏటి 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 గురుగులు, ఇంత గొప్ప గురుగులు ఉంటే ఆ రోజుల్లో ఎలాంటి వాళ్ళు ఉండేవారు ఆలోచిస్తుంటేనే మతిపోతుందండి. ఎంత అజ్ఞానం ఉండేదండి రెండు వేల సంవత్సరాల క్రిందట. ఎంత అజ్ఞానం ఈ ప్రపంచాన్ని ఏలుబడి చేసింది. ఎంతమంది అజ్ఞానులు ఈ ప్రపంచంలో ఉండేవారు. ఒకప్పటి ఎఫెసు పట్టణం పరిస్థితి, ఈడేమో గుళ్ళు అమ్మేసుకుంటున్నాడు ఈ దేమేత్రి అనేవాడు. ఇప్పుడు అదే ఏరియాకి పౌలు వెళ్ళాడు. అప్పుడు ఈ దేమేత్రి గడి బాధ చూడండి ఏమంటున్నాడు, ఇరవై ఐదో వచనం, అతడు వారిని అట్టి పని చేయి ఇతరులను గుంపు కూర్చేసాడట. అంటే కమిటీ వేసుకున్నారు ఈ కంసాలు అందరూ.
ఏమండి, కమిటీ వేసుకుని ఏమంటున్నాడంటే, అయ్యలారా మనం చేసే ఈ వెండిగొళ్ళ అమ్మకం వలన ఎర్రిగొర్రెలు అందరూ బాగానే తీసుకెళ్తున్నారు దేశ విదేశాల నుంచి వచ్చి, వీళ్ళని బట్టి రేటు కొట్టేస్తున్నాం, ఒక రేటు అని లేదు మన దగ్గర, ఎవడొస్తే వాడిని వీళ్ళని బట్టి అమ్మేస్తున్నాం, బాగానే ఉంది మన పరిస్థితి. చూడండి ఏమంటున్నాడు, అయ్యలారా ఈ జీ ఈ పని వలన మనకు జీవనము బహుగా బహుబాగుగా జరుగుచున్నదని మీకు తెలియను. అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని, అంటే ఎవరినన్నాడు ఈ మాట? అర్తెమీనే. ఎన్ని గట్స్ ఉండాలి తెలుసా? అర్తెమిదేవి గురించి ఎఫెసు పట్టణానికి వెళ్ళి మాట్లాడాలంటే ఎన్ని గట్స్ ఉండాలో తెలుసా? జీవితం మీద విరక్తి కలిగిన వాడు మాత్రమే మాట్లాడగలడు. బతుకు మీద ఆశలు చచ్చిపోయినోడు మాత్రమే మాట్లాడగలడు. ఇంకా ఈ లోకంలో బతికేయాలి, ఏదో మూటగట్టుకు పోవాలి, తినాలి, తాగాలి, సంతోషించాలనుకునే ఎవడు క్రీస్తు కొరకు యథార్థంగా బతకలేడు. నా మట్టుకు బ్రతుకుట క్రీస్తు, చచ్చిపోతే లాభం అనే మాట నోటి వరకు కాదు, బాటల్లో ఎదురుగా కనబడుతుంది. That is Paul. పౌలు గారి జీవితం, పౌలు గారి జీవితం అలా ఉంది. పౌలు గారి జీవితం అంత అద్భుతంగా ఉంది. అందుకే ఎఫెసు పట్టణానికి వెళ్ళాడు, అక్కడ వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఎంత గట్స్ ఉండాలండి, ఎంత ధైర్యం ఉండాలండి. ఏ విధమైన సువార్త పరిచర్య అలనాడు చేశాడు. చాలా తెలివిగా వెళ్ళాడు, చాలా తెలివిగా మాట్లాడాడు, చాలా తెలివిగా. రైట్, చూడండి కింద ఏమంటున్నాడు చూడండి. అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి, ఎవరు దేమేత్రికి మంట పుట్టింది. మనం గుళ్ళన్నీ ఎలాగ ఉండిపోయినరా బాబు, దెబ్బ కొట్టేశాడు బిజినెస్ మీద, ఎవడు పట్టుకెళ్ళట్లేదు, సరిగ్గా ఇక్కడే ఉన్నాడు వీడు. ఆ పౌలు చెప్పి ఏం చేశాడట? ఎఫెసులో మాత్రమే కాదురా నాయన, దాదాపు ఆసియా దేశమందంతటా, ఆసియా ఖండం కాదు సుమా, ఆసియా ఖండం కాదు, BIBLE చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. ఆసియా దేశమందంతటా బహుజనాన్ని ఒప్పించేశాడు. బహుజనాన్ని ఏం చేశాడు? ఒప్పించేశాడు. అదిగో ఆ బొమ్మ చూపించే, మళ్ళీ చూడండి బొమ్మ, ఈ బొమ్మ చూపిస్తున్నాడు పౌలు గారు. ఏది బొమ్మ? ఈ బొమ్మ, ఈ బొమ్మ తనకు తానుగా చేసుకుందా, ఎవడైనా చేశాడా దేమిత్రులు అంటాడు అని అడిగాడు అనమాట. ఆవిడ చూసినాడు అనేవాడు, అవును తనకు తానుగా చేసుకోలేదు, దేమేత్రి చేశాడు అని అనేవారు. మరొకడు అనేవాడు, దేమేత్రి ఈ బొమ్మను కన్నాడా, ఈ బొమ్మ దేమేత్రిని కందా అనేవాడు. అప్పుడు ఎవడైనా ఏం చెప్పాలి? దేమేత్రే కన్నాడు, కడుపులోంచి కన్నాడా, చేతులతో చేసాడా? ఒక చిన్న రాయి మొక్క తీసుకుని, ఆ రాయి తీసుకుని చేతులతో చేసాడు. ఎవడు చేశాడు? దేమేత్రి చేశాడు. ఆహా, మరి దేమేత్రి చేసేస్తే ఈవిడ దేమేత్రిని చేయలేనప్పుడు, మరి దేమేత్రి ఈవిడిని చేస్తే ఈవిడికి దేమేత్రి ఏమయ్యాడు? తండ్రి అయ్యాడు. మరి దేమే దేమేత్రి గాని చేసింది ఎవరు చెప్పండి మీరు? ఆయనే దేవుడు అన్నాడు.
అర్థమైందా? దేమేత్రి ఈవిడ్ని చేస్తే ఈవిడ్ నీకు దేవత అయితే గడెస్ డయానా అంటుంటే, ఈ దేమేత్రిని చేసినోడే దేవుడురా నాయన, దేమేత్రి చేసింది దేవుడు ఎలాగవుతుందిరా నాయన అని అడిగితే రైటే కదా అనుకునేవారు, కరెస్టే అనుకునేవారు అనమాట. అర్థమైందా? అప్పుడు కరెస్టే అనుకున్నప్పుడు ఈ దేమేత్రి గడి చాలా వరస్ట్ కదా, వీడి బ్యాచ్ బ్యాచ్ ఎంత, ఈ వరస్ట్ బ్యాచే కదా, వీళ్ళు ఏం చేస్తున్నారు, అమ్మమ్మమ్మమ్మ మన మీద వ్యాపారాలు చేస్తున్నారండి వీళ్ళు అనుకున్నారు అక్కడున్నోళ్ళు. ఎవరి మాటలు విని? పౌలు గారి మాటలు విని. ఎప్పుడైతే పౌలు గారి మాటలు విని ఈ జ్ఞానం ప్రజల్లోకి వెళ్ళడం ప్రారంభించిందో వీడి వ్యాపారం ఆటోమేటిక్గా తగ్గిపోయింది. అందుకని ఈరోజు ఏడిచే దౌర్భాగ్యపు దరిద్రులందరూ మనకు పడి ఏడుతున్నారు కదా, అందుకే వాళ్ళ ఏడుపులు. ఆడిదాడి చెప్పుకొని సమాజంలో బాగుపడలేడు. ఆడిదాడి వెళ్ళి చెప్పుకున్న గ్రంథం తీయగానే పేడకళ్ళ చెల్లేస్తారు, ఏట్రా చెప్తున్నావు నువ్వని. అందుకని భయం వేసి ఏమంటాడు తెలుసా, ఇది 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 మన తల్లి, ఈడు మన తల్లిని మార్చేస్తున్నాడు, ఈడు వచ్చేసి మన దేశాన్ని ఏదో చేసేస్తున్నాడు, ఈడు వచ్చి మన బోధ ఏదో మార్చేస్తున్నాడు, అయ్యి బాబు అందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఈ దేమేత్రిగాడు అలాంటోడే, మన బిజినెస్ పడిపోయిందిరా బాబు అన్నాడు అనమాట. మన బిజినెస్ మొత్తం పడిపోయింది, పౌలు గట్టిగా దెబ్బ కొట్టేశాడు, నేను మంచిగా గుళ్ళు చేసి వెండి గుళ్ళు తొందరలో బంగారం గుళ్ళు కూడా పెడదాం అనుకున్నాను, ఎక్కువగా ఫ్లోటింగ్ పెరుగుతుందని, డబ్బులున్న వాళ్ళు కూడా వస్తున్నారు ఈ మధ్య, వెండిదేనా అండి బంగారము లేదా అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి బంగారం గుళ్ళు కూడా పెడదాం అనుకునే ప్లానింగ్లో నేనున్నప్పుడు ఎండు గుళ్ళకి దెబ్బ కొట్టేశాడు అని చెప్పి మొత్తం అందరినీ పిలిచేసి మీటింగ్ వేసాడు. మీటింగ్ వేసి ఏమంటున్నాడు, ఆ మరియు ఈ మన వృత్తి అందు లక్ష్యము తప్పిపోవటేగాక, పోన్లేండి చూసారు ఇది ఎంత దొంగ, పోన్లేండి మన లక్ష్యం మనకు తప్పిపోతుంది, ఎందుకంటే చాలామందిని అలా రియలైజ్ చేస్తుంటే ఏమైంది చూడండి, మహాదేవి అయిన అర్తిమిదేవి యొక్క గుడి కూడా ఏమైందట, తృణీకరింపబడే. అదే టెంపుల్, మీరు చూసిన అదే టెంపుల్, వరల్డ్లో third wonder, ancient world in the third third వండర్గా పిలువబడింది. అంత గొప్పగా పిలువబడినటువంటి ఆ థర్డ్ వండర్ ఏమైపోయింది? పౌలు గారి థండర్స్ ముందుకి రాలేకపోయింది. అది వండర్ అయితే పౌలు గారి థండర్, థండర్ అంటే తెలుసు కదా, థమ్సప్ కాదు మెరుపు. చూడండి, ఈ మహాదేవి అయిన అర్తిమిదేవి యొక్క గుడి కూడా తృణీకరింపబడి ఆసియా అంతటను, తర్వాత తర్వాత వాడు మీరు అందరూ అండర్లైన్ చేసుకోవాలి, తర్వాత వాడు మీరు అందరూ అండర్లైన్ చేసుకోవాలి. ఏమనుంది అక్కడ? భూలోకమందంతటా భూలోకమందు పూజింపబడుచున్న ఈమె యొక్క గొప్పతనము.
రెండు వేల సంవత్సరాల క్రిందట అర్తిమిదేవి ఎక్కడెక్కడ పూజింపబడుతుంది? సెంటర్లో ఉందండి ప్రపంచానికి. దెయ్యం ప్రపంచానికి సెంటర్లో కూర్చుంటే దేవుడు కూడా తన కుమారుణ్ణి ప్రపంచంలో సెంటర్కే పంపించాడు. యెరూషలేం, ఇంచుమించుగా టర్కీ, యెరూషలేం ఎక్కడెక్కడవి? పక్కపక్క ప్రాంతాలు, పక్కపక్క దేశాలు. దెయ్యం సెంటర్లో కూర్చున్నాడు అప్పటికే, దేవుడు కూడా సెంటర్లోనే వేసాడు సింహాసనం. అర్థమవుతుందా? అందుకే చెప్తున్నాడు భూలోకమందంతటా పూజించేస్తున్నారట. అంటే ఎంత వ్యాపారం జరిగిపోయి ఉంటుందండి. దేమేత్రి అనేవాడు నాకు తెలిసి ఈ రోజు బిల్ గేట్స్, ఆ రోజు దేమేత్రి అయి ఉండాలి. ఎందుకంటే మరి బాగా సంపాదించేసి ఉంటాడు. ఎన్ని గుళ్ళు అమ్మే అమ్మేసి ఉంటాడో, ఎన్ని గుళ్ళు అమ్మేసి ఉంటాడో, ఎన్ని విగ్రహాలు అమ్మేసి ఉంటాడో, ఎంత లాభం. క్యాష్ కౌంటర్ దగ్గర ఖాళీ లేకుండా లెక్కలెట్టేసుకుంటాడేమో వచ్చిపోయే వాళ్ళని. ఒక్కొక్క చోట చూడండి జనాన్ని తోసేస్తుంటారు, అయ్యింది వెళ్ళు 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 తోసేస్తుంటారు. అలాంటి పరిస్థితి ఉందన్నమాట. ఎందుకంటే మొత్తం భూలోకమందంతటా పూజింపబడుచున్న ఈమె యొక్క గొప్పతనము తొలగిపోవునని వీడికి భయం పెట్టింది. దేవుడు గొప్పతనం తొలగిపోవడం ఏంటండి అసలు? అసలు విచిత్రం కాకపోతే దేవుడు గొప్పతనం తొలగిపోతుందని మనిషికి భయం వేయడం ఏంటండి? నిజంగా వాడు అనుకున్నట్టు ఆ గాడెస్ డయానా నిజంగా ఈ భూలోకాన్ని సృజించిన దేవుడే అయితే ఆ దేవుడు గొప్పతనం తొలగిపోతుందని వీడికి భయం పుట్టడం ఏంటి? చూసారా, భయం పుట్టిందట. వారు విని ఆ వచ్చేసింది రౌద్రం, చట్టాలు చేసేద్దాం, లేదంటే ఏదో ఒకటి చేసేద్దాం, కొట్టేద్దాం, పొడిచేద్దాం, చంపేద్దాం. రౌద్రముతో నిండిన వారై ఎఫెసీయుల అర్తెమిదేవి మహాదేవని కేకలు వేసిరి. ఈ తప్ప ఈ గాలిగళ్ళకి ఏం రాదు. ఎక్కడైనా చూడండి ఎలాంటి వాళ్ళు వచ్చారనుకోండి, కేవలం కేకలు, నినాదాలు, అరుపులు. దమ్ముంటే మైక్ తీసుకుని సబ్జెక్టు చెప్పు, సబ్జెక్టు చెప్పి జనాన్ని దేవుని వైపు తిప్పుకొని ఓపిక, నీ ఓపిక, నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే నీ దేవుడు నీ కోసం వ్రాయించిచ్చిన నీ గ్రంథంలో జ్ఞానపు వాక్కులుంటే, అజ్ఞానాన్ని తొలగించే మాటలుంటే ఆ మాటలు సమాజానికి చెప్పు, సమాజానికి చూపించు, దేవుని వైపు తిప్పుకో. అంతేగాని కేకలేస్తే ఏమొస్తుంది? అరుపులరిస్తే ఏమొస్తుంది? అది వాళ్ళకి తెలియట్లేదంటే వాయుమండల సంబంధమైన అధిపతి ఆ విధమైన ప్రిపరేషన్ వాళ్ళకి బాగా ఇచ్చేసాడు, నూరి పోసేసాడు. ఆ విధమైన ప్రిపరేషన్లో ఉన్నారు వాళ్ళు. ఆ చూడండి ఏమంటున్నాడు, వారు రౌద్రముతో నిండుకుని వారై ఎఫెసీయుల అర్తెమిదేవి మహాదేవని కేకలు వేసిరి. పట్టణము బహు గలిబిలిగా ఉండెను.
మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన
మరియు వారు పౌలుతో ప్రయాణమై వచ్చిన మాసిదోనియా వారైన
గాయియను అరిస్తర్కును పట్టుకుని దొమ్మిగా నాటకశాలలో చొరబడి
పట్టుకుని దొమ్మిగా నాటకశాలలోనికి చొరబడిరి.
పౌలు
పౌలు జనుల సభ యొద్దకు వెళ్ళదలిచెను గాని శిష్యులు వెళ్ళనివ్వలేదు. ఇంచుమించుగా చాలా పెద్ద అల్లరి జరిగిపోయింది, చాలా పెద్ద గలిబిలైపోయింది. ఆ తర్వాత పౌలు కొంతకాలానికి అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళడం కూడా జరిగింది. ప్రియులారా, మీరు ఆలోచించండి, క్రైస్తవ్యం వాళ్ళ అజ్ఞానాన్ని తుడిచేసింది. ఎందుకు తెలుసా? ఆ అజ్ఞానంలో వాళ్ళు ఎన్నో నీచమైన కార్యక్రమాలు చేసేవారు. దేవుళ్ళ పేరట భయానకమైన కార్యక్రమాలు, దేవుళ్ళ పేరట నికృష్టమైన నీచమైన కార్యక్రమాలు, మనుషుల్ని బాధలకు గురి చేసేవి, ఇబ్బందులకు గురి చేసేవి, వాళ్ళ శరీరాల్ని పాడు చేసుకునేవి. నేటికి చూడండి, సమాజంలో శరీరాలను పాడు చేసుకునే వాళ్ళని మీకు చూపిస్తున్నాను. వాళ్ళు ఎలా తమ శరీరాల్ని పాడు చేసుకుని బాధ పెట్టుకుంటున్నారో చూడండి. ఆ బాధ దేవుడికి ఇష్టం అనే బోధ వాళ్ళు విన్నారు. శరీరాన్ని అలా బాధ పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఏమొచ్చింది? శరీరానికి కుక్కేలు తగిలించేసుకుని, వాటికి నిమ్మకాయలు వేలాడ తీసుకుని, నాలుక మీద నుంచి ఏవో గుచ్చేసుకుని, బుగ్గల్లో నుంచి ఏవో పైకి లోపలికి గెంటేసుకుని గుచ్చేసుకుని రక్తం కారిపోతుంటే అది పట్టించుకోకుండా వాళ్ళ శరీరాన్ని అలా ఛిద్రం చేసుకునే పరిస్థితి నేటికి సమాజంలో ఉంది. ఆనాడు కూడా ఇవే ఆచారాలు, ఇవే భయంకరమైనటువంటి కార్యక్రమాలు దేవుళ్ళ పేరట జరిగేవి, దేవుళ్ళ పేరట జరిగేవి. పసిబిడ్డలను కూడా అర్తిమీదేవికి బలిచ్చేసిన చరిత్ర ఉంది రెండు వేల సంవత్సరాల క్రిందట. ఇదంతా హిస్టరీ. పసిబిడ్డల్ని, కడుపున పుట్టిన పసిబిడ్డల్ని కూడా తీసుకెళ్ళి ఈ అర్తెమికి ఎఫెసు పట్టణంలో, టర్కీ దేశంలో బలిచ్చేసేవారు. అంటే భూలోకమందంతటా ఇలాంటి దౌర్భాగ్యకరమైన ఆలోచనలు, ఇలాంటి దౌర్భాగ్యకరమైన ఆచారాలు నెలకొన్నటువంటి దినాలలో ఒక్కడు నిలబడ్డాడు క్రీస్తు పక్షాన. ఒక్కడే నిలబడ్డాడు క్రీస్తు పక్షాన. ఆ ఒక్కడు సృష్టించిన చరిత్ర రెండు వేల సంవత్సరాలైనా వేడి చల్లారలేదు, మనం చదువుకుంటున్నాం. అజ్ఞానం, ఎంత అజ్ఞానం ఉందో చూడండి. ప్రజల్లో ఉన్న అజ్ఞానాన్ని మీ కళ్ళతో మీరు చూడండి. వాళ్ళు వాళ్ళ శరీరాలను ఎలా పాడు చేసుకుంటున్నారు, వాళ్ళ శరీరాలను ఎలా పొడుచుకుంటున్నారు, వాళ్ళ శరీరాల వెంట రక్తాన్ని ఎలా ప్రవహింపజేస్తున్నారు, వాళ్ళ శరీరాల్ని ఎలా గాయపరుచుకుంటున్నారు, ఎలా గాయపరుచుకుంటున్నారు, వాళ్ళ మాంసాన్ని ఎలా గాయపరుచుకుంటున్నారు. దేవుడిచ్చిన ఈ దేహం గాయపరుచుకోవడానికా? దేవుడిచ్చిన ఈ దేహాన్ని ఇలా గాయపరుచుకుంటే దేవుడికి ఇష్టమా? నాలుక మీద అలా పొడి చేసుకుంటే దేవుడికి ఇష్టమా? బుగ్గల్లో నుంచి అలా కత్తులు గెంటేసుకుంటే దేవుడికి ఇష్టమా? ఇదంతా అజ్ఞానం కాదా? ఈ అజ్ఞానాన్ని రూపుమాపాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు లేదా? చెప్పండి, ప్రభుత్వాలకు లేదా? ఉంది. కానీ ప్రభుత్వాలు పట్టించుకుంటాయా? పట్టించుకో. ఎందుకు పట్టించుకో? ఓట్లు కావాలంతే. ఓట్ల కోసం, ఓట్ల రాజకీయాలు చేయడం కోసం, ఓటు బ్యాంకును గెలవడం కోసం మతాలను అడ్డు పెట్టుకోవాలంతే.
కానీ ఇది జరుగుతుంది అజ్ఞానం. ఇలా అజ్ఞానంలో ఉన్నారు. ఇలా ఎంతమందిని మీరు బాధ పెడతారు? ఒక్కోసారి మొక్కేసుకుని పిల్లల్ని కూడా పొడిచేస్తారు, ఒక్కోసారి పిల్లల్ని కూడా కింద పడుకోబెట్టి మీదెక్కి తొక్కేస్తారు. పసిబిడ్డలు తట్టుకోలేరు, వాళ్ళకు కూడా రక్తాలు వస్తాయి, వాళ్ళకు కూడా గాయాలు చేస్తారు. ఇలాంటివి అజ్ఞానంతో కూడుకున్న కార్యక్రమాలు అప్పుడైతే అనాగరిక కాలంలో చేశారు, ఇది నాగరిక కాలం అని చెప్పుకుంటున్నారు. ఇప్పటికీ ఇలాగే ఉంటారా అని నిలదీసేవాడే క్రైస్తవుడు. That is Christianity. అలా నిలదీసేవాడు క్రైస్తవుడు. అలా నిలదీసి అజ్ఞానాన్ని పారద్రోలేవాడు క్రైస్తవుడు. ఖచ్చితంగా రెండు వేల సంవత్సరాల క్రిందట ఇలాగే అజ్ఞానాన్ని పారద్రోలాడు ఎఫెసు పట్టణంలో అపోస్తలుడైన పౌలు. సామాన్యమైంది కాదు అర్తిమిదేవి అంటే. కాయిన్స్ కూడా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు మనకి స్టాంప్స్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మనకి స్టాంప్స్ ఉంటాయి. ఇప్పుడు మనం వాడుకునే నోట్ల మీద మనం జాతి పితగా ఎవరిని అభివర్ణిస్తున్నాం? గాంధీ గారిని అభివర్ణించి బొమ్మలు వేసుకుంటున్నాం. ఆ రోజుల్లో కాయిన్స్ మీద అర్తిమిదేవి సింబల్ ఉండేది. చూస్తారా? చూడండి ఒకసారి మీరు. ఆ రోజుల్లో కాయిన్స్ మీద అర్తిమిదేవి సింబల్ ఉండేది. అంటే గాడెస్ డయానాగా పిలువబడిన ఈ ఎఫెసు పట్టణంలో అర్తిమిదేవి సింబల్ ఉండేది. చూడండి, మీరు చూస్తున్న సింబల్, ఆ కాయిన్ మీద ఉన్నటువంటి సింబల్ ఆమెదే. అంతగా భూలోకమందంతటా పూజింపబడినటువంటి ఆమెకు అడ్రస్ లేకుండా చేసేసాడు అపోస్తలుడైన పౌలు. ఆ తర్వాత క్రమక్రమంగా ఆలయ ప్రతిష్ట దెబ్బతినిపోయింది. ఆ ఆలయానికి భక్తుల సంఖ్య తగ్గిపోయింది. జనాలు మోటివేట్ అవ్వడం ప్రారంభించారు. అదే ఎఫెసు పట్టణంలో క్రీస్తు సంఘం నిలబడింది. అదే ఎఫెసు పట్టణంలో క్రీస్తు సంఘం నిలబడింది. ఈ టెంపుల్కున్న ప్రాబల్యం తగ్గింది. దేన్ని బట్టి? Only wisdom of God, only దేవుని యొక్క జ్ఞానాన్ని బట్టి అజ్ఞానం పారద్రోలబడింది. ఇదంతా హిస్టరీ, నేను కల్పించుకొచ్చిన చరిత్ర కాదు. అందుకే మీకు వాస్తవాలు మీ కళ్లకు చూపించి మాట్లాడాను. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవ్యం అజ్ఞానాన్ని పారద్రోలిందా, అజ్ఞానాన్ని పెంచి పోషించిందా? చెప్పాలి. అజ్ఞానాన్ని పారద్రోలిందా, అజ్ఞానాన్ని పెంచి పోషించిందా? చరిత్రను ఆధారం చేసుకుని మాట్లాడండి. నా BIBLEలో ఉన్న చరిత్ర, ఈ చరిత్ర రెండు టాలీ చేసి మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు మాట్లాడిన BIBLE చారిత్రకమైన వివరణలు ఇచ్చే పుస్తకం కాదు అని ఎవడనలేడు. వరల్డ్ వైడ్ ఎవడు అనలేడు. ఎవడైనా అంటే ఒక మూర్ఖుడు అనాలి. సత్యం ఎరిగినవాడు, సత్య పరిశీలన చేసేవాడు, సత్యం పట్ల అవగాహన కలిగిన వాడు ఎవ్వడు అనలేడు. ప్రియులారా, BIBLE గొప్పది, అనేకుల అజ్ఞానాన్ని పారద్రోలినది. ఇంకా లోతుల్లోనికి వెళితే సరికొత్త అంశాలతో, సరికొత్త విలక్షణమైన జ్ఞాన వాక్కులతో మనిషిని మనిషిగా తీర్చిదిద్దడమే కాదు, మనిషిని దేవుడికి దగ్గర చేయగలిగే మహాజ్ఞాన గ్రంథమే the BIBLE. అదే ఎఫెసు పత్రిక అంతా మీరు చదువుకుంటే ఆ మిగిలిన పత్రికలన్నిటికంటే ప్రత్యేకత కలిగినదిగా మనకు కనబడుతుంది.
ఒక మనిషి ఎలా ఉండాలో, ఒక మనిషి ఆలోచన విధానం ఎలా ఉండాలో, ఒక మనిషి నడవడిక ఎలా ఉండాలో, ఒక మనిషి తీరుతెన్నులు ఎలా ఉండాలో అదే ఎఫెసీలకు చెప్తున్నాడు చూడండి. వాళ్ళకి తెలియదండి అప్పటికి. ఎఫెసు పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం ముగించుకుందాం చూడండి. ఎఫెసు పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం ముగించుకుందాం చూడండి. ఏం చెప్తున్నాడు చూడండి అక్కడ పౌలు. ఆ వ్యభిచారి అయినను అంటే అర్తెమిదేవి ఉన్న ప్లేస్లో ఏం జరిగేవట? వ్యభిచారాలు. ఇప్పుడు కూడా చాలా చోట్ల ఇదే ఫేమస్ మనకి. ఒక పక్క దేవుడు, గుడి ముందొకటి, గుడి వెనకొకటి, ఏమండి ఇవే కనబడుతూ ఉంటాయి. వ్యభిచారి అయినను, ఆ తర్వాత అపవిత్రుడైనను, ఆ తర్వాత విగ్రహ ఆరాధికుడైనను, లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలిసిపోయింది. వ్యర్థమైన మాటల వల్ల మరలా ఎవడో వచ్చి మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి. దేమేత్రులు అంటాడు మళ్ళీ వస్తాడు, బిజినెస్ దెబ్బతినిపోయింది కాబట్టి. అందుకే లెటర్ రాస్తున్నాడు, రోమ్లో ఉండి ఎఫెసు పట్టణానికి లేఖ రాస్తున్నాడు. మీరున్న ప్రాంతం భయంకరమైన ప్రాంతం, అక్కడ నేను మిమ్మల్ని రక్షించాను, వాక్యం ప్రకటించి అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానపు వెలుగులోనికి మిమ్మల్ని తీసుకొచ్చాను. మరలా ఎవడైనా వచ్చి వ్యర్థమైన మాటల వలన మిమ్మల్ని మోసపరచ నీయకుడి. ఇట్టి క్రియల వలన, ఇట్టి క్రియల వలన అంటే మీరు అప్పటి వరకు చేసే ఈ నీచాతి నీచమైన క్రియల వలన, దేవుళ్ళ పేరట మీరు జరిగించే దౌర్భాగ్యపు క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. మీరు పూర్వమందు ఏమై ఉంటిరి? ఎవడైనా కాదని అనగలడా? కాదని అనగలడా? ఎవ్వరు అనలేరండి. ఎఫెసు పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, మేము పూర్వమందు చీకటి అయి ఉన్నాము. వండర్ఫుల్ వర్డ్ అండి. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి. క్రైస్తవ్యం అజ్ఞానం అనే చీకటిని పారద్రోలినందువలన ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ప్రభువునందు మీరు వెలుగై ఉన్నారు. ఇప్పటి వరకు చీకట్లో బ్రతికారు, ఇప్పుడే వెలుగులోకి వచ్చారు. అర్తెమిదేవి మిమ్మల్ని చీకట్లో ఉంచింది, యేసుక్రీస్తు మిమ్మల్ని వెలుగులోనికి తీసుకొచ్చాడని టర్కీ ప్రాంతంలో రెండు వేల సంవత్సరాల క్రిందట క్రీస్తు సువార్త ప్రభంజనం, అనేకుల జీవితాలలో మేల్కొలుపు, అనేక మందికి ఆ వెలుగు ద్వారా లభించింది ఏంటో తెలుసా? చూడండి తొమ్మిదో వచనం, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. గనుక మిమ్మల్ని వెలుగులోనికి తీసుకొచ్చిన ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడే అన్నాడు. ఇదే వాళ్ళు నేర్చుకున్న జ్ఞానం. ఆ జ్ఞానంతోనే వాళ్ళ ఆత్మీయ జీవితాలు మెరుగుపడ్డాయి. వాళ్ళ బ్రతుకేంటో వాళ్ళకి తెలిసింది. ఇప్పటి వరకు దేవుడు మాకు లేడన్న సంగతి గుర్తించారు. దేవుడితో మేము లేమన్న సంగతిని గుర్తించారు. మేముంటున్నది ఆధ్యాత్మిక కేంద్రమే కాదన్న సంగతిని గుర్తించారు. ఇది సాతాను సింహాసనం ఉన్న స్థలమని గమనించారు. కనుకనే క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించారు. వెలుగు.